ముత్యపు పందిరిపై ధనలక్ష్మి అలంకారంలో అలమేలు మంగమ్మ తల్లి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజైన బుధవారం ఉదయం ముత్యపు పందిరి వాహనంపై పద్మావతి అమ్మవారు ధనలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని వాహన మండపానికి వేంచేపు చేసి ముత్యపు పందిరి వాహనంపై అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అమ్మవారు ముత్యపు పందిరిపై తిరుమాడ వీధులలో ఊరేగగా అమ్మవారి ముగ్ధ మనోహర రూపాన్ని దర్శించిన భక్తులు కర్పూర నీరాజనాలు అందించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామివారు, చిన్నజీయర్ స్వామివారు, T T D E O Anil Kumar Singhal, J E O Veerabrahmam, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, సివిఎస్ఓ మురళీకృష్ణ, ఆలయ అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పద్మావతి పాహి. జన వాంఛితార్థప్రద శరణన్న వారలను సరిజూచు భాగ్యద పరలు మిద గాణ పరితోషిని అనవరతాభిమాన భక్త.
శ్యామల స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మకు ఈరోజు ముత్యపు పందిరి.
శరణం ప్రపద్యే మాతాపితా
పోతుంది. ఆ చల్లదనం, ఆ స్వచ్ఛత ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి మనకి. చంద్రమా మనసుపుతున్నట్లున్నటువంటి ఆ ముత్యాల సరలు గుత్తులు గుత్తులుగా వేలాడుతూ తన్మౌక్తికం జాయతే. స్వాతి నక్షత్రంలో ముత్యపు చిప్పలో బాగా కాలినటువంటి ఇనుము మీద నీటి చుక్క పడిందనుకోండి, అది దానికి పేరు కూడా ఉండదు, అది తెలియకుండా పురాణి ఆ మహాలక్ష్మి తిరుచాన ఈ వీధుల్లో ఊరే.
చల్లని కల్పకవల్లి ముచ్చపు పందిరి వాహనముపై ముల్లోకముల తల్లి ముచ్చపు పంది నిండు చందమామయైన మోముతో నమితానే కాదు నీలి నీలి నింగిలో నేలలో నిండు చంది ముచ్చపు పందిరి వాహనముపై ముల్లోకముల తల్లి ముచ్చపు పందిరి ముల్లోకముల తల్లి.
కృతం
జ్యోతిష్కృతం త్వా
జ్యోతిష్కృతమితి జ్యోతిః కృతం
త్వా సాధయామి
సాధయామి భాస్వతీం
భాస్వతీం త్వా సాధయామి.
త్వా సాధయామి.
పూసిన ముత్యాలకేలే మురగులు ఆశల.
అమ్మ అదిగో మనకు ధనాన్ని ప్రసాదిస్తోంది. అమ్మా ధిమి ధిమి దింది మళ్ళా బయటకు వస్తోంది. అలాగనే అమ్మ కటాక్షాన్ని పొందినటువంటి వారు వచ్చినట్టుగానే ఉన్నది తల్లి నిన్ను చూస్తుంటే అని మనస్సులో అనేక జన్మేఘనాశనే శ్రియమాప్నోతి విపుల ఉంటుంది. ఒక్కోసారి మన ఇంటిల్లో కూడా చూస్తూ ఉంటాం, రే మీ నాన్న సరి అమ్మ అనేక రూపాలలో తానే మూడు రూపాలు అనేక రూపాలలో
కట్టబోయి అద్దములు సొలపు కన్నుల కావి చూచి నవ్వెను. కలిమి చలకావి కట్టబోయి అద్దములు సొలపు కన్నుల కావి చెమట ముత్యాలు చూచి చలి నవ్వెను. విరులు తా చూచి కొంకెను.
టెంకి సిరి పుట్టే అంటాడు కవి. చెలువంబుల మొదలు టెంకి ఆవిడ అందాలకి సౌందర్యాలకే మూలస్థానమైనటువంటిది. చాలు ఆవిడ అష్టైశ్వర్యాల మనకి ప్రసాదిస్తుంది అని
చక్కగా మనకు అభయప్రదానం చేస్తూ ఉన్నది ఆ స్వామి పుష్క ఆ అమ్మ పద్మ సరోవరాన్ని.
నెమ్మదిను బలాలించి నేయము చూపరాదా కొమ్మ కడు జబరా.
ఎప్పుడూ కూడా విష్ణువుని వదిలి ఉండదు కదా ఆ సిరి. రామావతారంలో సీత అయినా కానీ కృష్ణ.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ.